ఇక మీనా వాళ్ళ మామయ్య అయితే కిందికి వచ్చి ఏమైందమ్మా నవ్వుతున్నావు అని చెప్పేసి మీనానైతే అడుగుతాడు. ఏమీ లేదు మామయ్య, అత్తయ్య అయితే భరతనాట్యం స్కూల్ స్టార్ట్ చేయబోతుంది అని చెప్పేసి మీనా అయితే చలాగ్గా నవ్వుకుంటూ చెప్తుంది. ఈలోగా తను వాళ్ళ అత్తయ్య అయితే ప్రభావతి స్టెప్స్ పై నుండి రెడీ అయ్యి గజ్జల సౌండ్ చేస్తుంది. దాంతో ఇక మీనా వాళ్ళ మామయ్య మరియు శృతి వాళ్ళందరూ భయపడి దగ్గరికి వెళ్తారు. అందరూ సోఫాలో కూర్చొని స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలనుకున్నావా అమ్మా అని చెప్పేసి శృతి వాళ్ళ హస్బెండ్ అయితే అడగడం జరుగుతుంది. ఎందరో మహానుభావులను, ఎందరినో విద్యార్థులను నేను నా నృత్యాన్ని నేర్పించి వాళ్ళను మహానుభావులను చేయబోతున్నాను, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ నేను వాళ్ళకి నేర్పిస్తాను అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య అయితే అంటుంది. మరి వాళ్ళంతా డ్యాన్స్ స్కూల్ స్టార్ట్ చేసి అక్కడికి వెళ్తారు. ఇక వాళ్ళ అత్తయ్య అయితే అక్కడికి వెళ్ళాక శృతి నువ్వు దీపం వెలిగిద్దురా అమ్మ అని చెప్పేసి శృతిని పిలుస్తుంది. అమ్మ రోహిణి నువ్వు ఇంకో దీపం వెలిగిద్దురా అని చెప్పేసి రోహిణి పిలుస్తుంది. ఇక ప్రభావతి వాళ్ళ ఫ్రెండ్ అయితే మరి మీనాను కూడా పిలువు అని చెప్పేసి అడుగుతుంది. అక్కడ ఉన్నది రెండే దీపాలు, రెండే దీపాలు వాళ్ళు వెలిగించేశారు అని చెప్పేసి అనగానే బాలు అయితే మొహం వాడిపోయినట్లుగా పెట్టుకుంటాడు. ఇక మీనా వీళ్ళందరూ సాడ్గా ఉంటారు. మరి ఇదే అండి ఈరోజు ప్రోమో అయితే. మరి డ్యాన్స్ క్లాస్లో ప్రభావతి డ్యాన్స్ నేర్పించబోతుందా, సారీ నృత్యం ఏమంటారు నృత్యం నేర్పించబోతుందా? మరి రేపు ట్విస్ట్ ఏంటి? మీనాని ఏమన్నా బాధపరిచే.